నటుడు, నిర్మాత, రచయిత, దర్శకుడైన పోసాని కృష్ణమురళి అరెస్ట్ అనేది సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ పోలీసులు బుధవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఆయన్ని హైదరాబాద్లో అదుపులో తీసుకున్నారన్న వార్త ఆలస్యంగా బయటకు వచ్చింది. రాయచోటి, ఏపీలోని ఇతర ప్రాంతాల్లో ఆయన మీద కేసులు నమోదు కావడం తెలిసిందే. ఈ కేసులో ఆయన నోటీసులు ఇవ్వకుండా బలవంతంగా లాక్కెళ్లారని ఆయన భార్య కుసుమలత ఆరోపిస్తున్నారు. పోసాని అరెస్ట్ తర్వాత ఆమె మీడియాతో మాట్లాడుతూ, బుధవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో బ్రెల్ ఇంటి ఇంటి కాలింగ్ బెల్ మోగింది. ఆ సమయంలో పోసాని స్వయంగా డోర్ తీశారు. వెంటనే నలుగురు పోలీసులు మా ఇంట్లోకి అట్లా వచ్చేశారు. అందులో ఇద్దరు పోలీసు డ్రెస్లో ఉన్నారు. అయితే తమతో రావాలని వారు డిమాండ్ చేయడంతో నా ఆరోగ్యం సరిగ్గా లేదు, నోటీసులు ఇచ్చేయాలని నేను రేపు వస్తానన్నారు ఆయన. అయినా వారు వినలేదు. ఆయన ఎటు వెళ్తే అటు వచ్చి ఆయన వెంట ఉండి లాక్కెళ్లారు. ఆయన పోసాని భార్య కుసుమలత ఈ విషయాన్ని మీడియాకు తెలిపారు. పోసానితో ఎక్కువగా మాట్లాడనివ్వలేదని, ఆయన చుట్టూ నలుగురు ఉన్నారని, ఆయన అరెస్ట్ చేసే సమయంలో అతనికి ఆరోగ్యం బాలేదని చెప్పాం. ఆయన గురువారం ఉదయం వైద్య పరీక్షలు చేయించాల్సిన అవసరం ఉంది. ఆయన కడుపు నొప్పి, భుజం నొప్పితో బాధపడుతున్నారు. ఆయన అరెస్ట్ చేయడం సరికాదు. కావాలంటే నోటీసులు ఇవ్వండి, మేము వాటికి స్పందిస్తామని చెప్పాం. అయినా వినకుండా ఆయన అరెస్ట్ చేశారని వెల్లడించారు. గత కొద్ది రోజులుగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల ఇంటికి పరిమితం అయ్యారు. సినిమా స్క్రిప్టులు రాసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. ఆయనకు మందులు వేసుకోవడం కూడా తెలియదు. నేనే దగ్గరుండి ఆయనకు టాబ్లెట్లు ఇస్తాను. ఈ విషయం చెప్పినా పోలీసులు పట్టించుకోలేదు. కొన్ని మందులు వారి వెంట తీసుకెళ్లారు. ఇంకా కొన్ని మందులు ఇస్తానని చెప్తే మా డాక్టర్ చూసుకుంటారని పోలీసులు చెప్పారని కుసుమలత అన్నారు. గత కొద్ది రోజుల క్రితం రాజకీయాలకు నాకు సంబంధం లేదు, వైసీపీకి రాజీనామా చేస్తున్నానని ప్రెస్ మీట్ చెప్పారు. అప్పటి నుంచి ఆయన పాలిటిక్స్ జోలికి వెళ్ళట్లేదు. ఆయన ఏదైనా తప్పు చేస్తే గానీ ఆయన స్పందించరు. ఎవరైనా తన పట్ల తప్పుగా మాట్లాడితే ఊరుకోరు. కానీ ఈ విషయంలో ఆయన అరెస్ట్ చాలా బాధాకరం. ఆయన నా వద్ద ఆయన నుంచి నా వద్ద నుంచి ఫోన్ లాగేసుకున్నారు. మా కొడుకు ఫోన్ లాగేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అతను దూరంగా వెళ్ళిపోయాడు అని తెలిపారు. నటుడు పోసాని కృష్ణమురళి యొక్క అరెస్ట్ విషయంలో రకరకాల డిస్కషన్లు అయితే నడుస్తున్నాయి. గత ఎన్నికల్లో పరిస్థితులు తారుమారవడంతో ఆయన బాధ్యతల నుంచి, రాజకీయ పార్టీ నుంచి దూరంగా ఉన్నారు. కానీ గతంలో ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల వల్లే ప్రస్తుతం ఆయన ఫలితాన్ని అనుభవిస్తున్నారు. గత వైసీపీ హయాంలో పోసాని కృష్ణమురళి టీడీపీ అధినేత, ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద, ఆయన తనయుడు ప్రస్తుత IT minister Nara Lokesh మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అలాగే జనసేన పార్టీ అధినేత, ప్రస్తుత ఏపీ డిప్యూటీ సీఎం మీద దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పర్సనల్గా అటాక్ కూడా చేశారు. దీంతో పలువురు టీడీపీ నేతలు, జనసేన అభిమానులు పోలీ పోసాని మీద గతంలో పోలీసులు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఆ కేసును విచారిస్తున్న అధికారులు తాజాగా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఏపీలో వైసీపీ నేతల అరెస్టుల పర్వం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఆయన అరెస్టు మీద అంతా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో వైసీపీకి వత్తాసు పలికి మాటల తూటాలు పేల్చిన కృష్ణమురళిని పోలీసులు అరెస్ట్ చేశారు. గచ్చిబౌలిలోని రాయదుర్గంలో My Home పూజ అపార్ట్మెంట్లో పోసాని కృష్ణమురళి ఉన్నారు. నేరుగా వెళ్లి ఆయన అరెస్ట్ చేశారు. అయితే ఈ క్రమంలో పోసాని కృష్ణమురళి యొక్క భార్య కుసుమలత మాత్రం ఒక సీరియస్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. గతంలో పోసాని కృష్ణమురళి అనే కాదు, వైసీపీకి సంబంధించిన చాలా మంది బయటకు వచ్చాక చెప్పిన మాట ఏంటంటే, ఆ పార్టీలోంచి మాకు ఒక స్క్రిప్ట్ వచ్చేది, ఆ స్క్రిప్ట్ని చదివి వినిపించమనేవారు, ఆ స్క్రిప్ట్లో ఉన్నది చెప్పమనేవారు అనేసి ఆరోపిస్తున్నారు. సో పోసాని కూడా అట్లా స్క్రిప్ట్ వచ్చి ఉంటే కనుక దాన్ని బయట పెట్టే ఆలోచనలో కుసుమలత ఉన్నారని, తద్వారా జగన్ తీవ్ర ఇరకాటంలో పెట్టే అవకాశం ఉందని అంటున్నారు.